నిరవ్ మోదీ. ఈ మధ్య తరచుగా వినపడుతున్న పేరు నిరవ్ మోదీ. ఎవరు ఈ నిరవ్ మోదీ? ఏమిటి ఈయన చేసిన బ్యాంక్ స్కామ్? ఎందుకు ఈయన లండన్ జైల్లో ఉన్నారు? ఈ నిరవ్ మోదీ గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది తెలియని వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. నిరవ్ మోదీ ఈయన ఒక వజ్రాల వ్యాపారి. కానీ ఈయన పేరు ప్రముఖంగా వినిపించడానికి కారణం పంజాబ్ నేషనల్ బ్యాంకు పెట్టిన కుచ్చుటోపీ భారీ ఆర్థిక కుంభకోణంతో పేక మేడలా కూలిపోయాయి. ఈయన గుజరాత్ రాష్ట్రంలోని పాలన్పూర్లో వజ్ర వ్యాపారం చేసే కుటుంబంలో జన్మించారు. ఈయన అమెరికాలోని వార్టన్ స్కూల్ డ్రాప్అవుట్. ఈయన భార్య అమీ మోదీ కూడా అదే స్కూల్లో ఎంబీఏ చేసింది. ఈయనకి ముగ్గురు పిల్లలు, రోహిన్ మోడీ, అపర్ష మోడీ, అహాన్య మోడీ. నిరవ్ మోదీ 1989లో తన తండ్రి గారి ద్వారా వజ్రాల వ్యాపారంలోకి ప్రవేశించాడు. ఈయన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఫైవ్ స్టార్ ఇంటర్నేషనల్, అలాగే నిరవ్ మోదీ బ్రాండ్స్ ద్వారా జ్యువెలరీ షోరూమ్స్ ప్రారంభించాడు. డిజైన్స్ తోటి అంతర్జాతీయంగా గుర్తింపు పొంది లగ్జరీ బ్రాండ్స్గా పేరు పొందాయి. మరి ఈయన వ్యాపారం ఇంత బాగా ఉన్నప్పుడు ఈయనకు బ్యాంక్ లోన్ సుమారు 13,000 కోట్లు ఎందుకు తీసుకున్నాడు అని సందేహం వచ్చే ఉంటుంది మీకు, అవునా? New York, London, Hong Kong, Macau వంటి నగరాల్లో విలాసవంతమైన లగ్జరీ బోటిక్స్ తెరవడానికి, అలాగే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కార్టియర్, టిఫానీ బ్రాండ్స్తో పోటీ పడేలా తీర్చిదిద్దేందుకు, అలాగే ముడి సరుకు కొనుగోలు చేయడానికి భారీ పెట్టుబడులు అవసరం కాబట్టి బ్యాంక్స్ నుంచి రుణాలు తీసుకున్నాడు. అయితే మన వజ్రాల వ్యాపారి అందరిలాగే ఆ డబ్బును ముడి సరుకు కొనకుండా, స్టోర్స్ పెట్టకుండా ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి రౌండ్ ట్రిప్పింగ్, ఒక కంపెనీ నుంచి మరో షెల్ కంపెనీకి రౌండ్ ట్రిప్పింగ్ మోసం చేయటం. అలాగే లగ్జరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడి ముంబై మరియు విదేశాల్లో అత్యంత ఖరీదైన ఇళ్ళు కొనుగోలు చేయటం, అలాగే కార్లు రోల్స్ రాయిస్, మెర్సిడెస్ బెంజ్ లాంటి లగ్జరీ కార్లు కొనుగోలు చేయటం, విదేశాలకి రాకపోకల కోసం ప్రైవేట్ జెట్ విమానం కొనుగోలు చేయటం, ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రముఖ పెయింటర్లు రాజా రవివర్మ, ఎఫ్ఎన్ సోజా లాంటి వారి విలువైన చిత్రపటాలను వేల కోట్లు వెచ్చించి కొనుగోలు చేయటం. మన కింగ్ఫిషర్ విజయ్ మాల్యా లాగా హెచ్చులు పోయాడు, అందుకే పెచ్చులు ఊడిపోయాయి. పాత అప్పులు తీర్చడానికి ఒక బ్యాంకు నుంచి తీసుకున్న అప్పును మరో కొత్త ఎల్ఓఈ సృష్టించి ఇంకో బ్యాంకు నుండి లోన్ తీసుకోవటం, ఇలా సంవత్సరాల తరబడి పాత అప్పులను తీర్చడానికి కొత్త అప్పులు తీసుకుంటూ వెళ్ళాడు. చివరికి అది తడిసి మోపిడై 13,000 కోట్లు అయ్యింది. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏమిటంటే, నిరవ్ మోదీ ఈ రుణాలు లోన్ రూపంలో కాకుండా ఎల్ఓయు లెటర్ ద్వారా, అంటే లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ ద్వారా తీసుకున్నాడు. అంటే నిరవ్ మోదీ డబ్బు కట్టకపోతే మేము కడతాం అని పంజాబ్ నేషనల్ బ్యాంకు భరోసా ఇవ్వటం. దీన్ని ఆసరాగా చేసుకొని విదేశీ బ్యాంకుల్లోని భారతీయ బ్యాంకులు అంటే State Bank of India, Allahabad Bank, ఇలా మరికొన్ని బ్యాంకుల ద్వారా నగదు తీసుకున్నాడు. అసలు ఈ ఎల్ఓయు అంటే ఏమిటి, దీన్ని ఉపయోగించి నిరవ్ మోదీ ఎలా మోసం చేశారో చెప్తాను. ఎల్ఓయు లెటర్ అంటే లెటర్ ఆఫ్ అండర్టేకింగ్, అంటే ఇది బ్యాంకు ఇచ్చే గ్యారంటీ పత్రం. వ్యాపారి విదేశాల నుంచి వస్తువులు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు విదేశీ బ్యాంక్స్ అతనికి అప్పు ఇవ్వడానికి భయపడతాయి. అప్పుడు ఆ వ్యాపారి తన స్వదేశంలోని బ్యాంక్, అంటే ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ వద్దకు వెళ్ళి ఒక ఎల్ఓఈ తీసుకుంటాడు. అంటే ఈ వ్యాపారి మీకు డబ్బులు చెల్లించకపోతే ఆ బాధ్యత మాది, ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అనమాట, మేము చెల్లిస్తాం అని హామీ ఇవ్వటం. దీన్ని నిరవ్ మోదీ ముంబైలోని Punjab National Bank Brady House బ్రాంచ్లోని కొంతమంది అధికారులు, గోకుల్నాథ్ శెట్టి లాంటి అధికారులను లొంగ తీసుకున్నాడు. సాధారణంగా ఎల్ఓయూలు జారీ చేయాలంటే బ్యాంక్ సిస్టంలో అంటే సిబిఎస్ కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్స్లో ఎంటర్ చేయాలి. అలాగే వ్యాపారి కొంత నగదు హామీగా చూపించాలి. కానీ ఈ అధికారుల్ని నిరవ్ మోదీ మేనేజ్ చేయటం వల్ల ఎలాంటి రికార్డులు, హామీ పత్రాలు లేకుండానే ఎల్ఓయూలు జారీ చేశారు. ఈ ఎల్ఓయూలు చూపించి నిరవ్ మోదీ విదేశాల్లోని భారతీయ బ్యాంకులు, State Bank of India, Allahabad Bank, అలాగే మరికొన్ని బ్రాంచెస్ నుంచి వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని దాన్ని తన సొంత విలాసాలు మరియు పాత అప్పులు తీర్చడానికి ఉపయోగించేశాడు. మరి ఈ భారీ కుంభకోణం ఎలా బయటపడింది? 2018లో ఈ స్కామ్కి సంబంధించిన పాత బ్యాంక్ ఆఫీసర్స్ రిటైర్ అయ్యారు. వారి స్థానంలో కొత్తగా అధికారులు వచ్చారు. నిరవ్ మోదీ కంపెనీలు యథావిధిగా మళ్ళీ ఎల్ఓయూల కోసం అప్లై చేశాయి. వెంటనే బ్యాంక్ అఫీషియల్స్ మీ గత ఎల్ఓయూల కోసం మీరు ఇచ్చిన హామీ పత్రాలు ఎక్కడా అని అడిగారు. దానికి వారు నీళ్లు నములుతూ, మేము ఎప్పుడూ హామీ పత్రాలు, మేము ఎప్పుడూ హామీలు ఇవ్వం, మీ స్థానంలో ఉన్న రిటైర్ అయిన అధికారులు అలాగే చేశారు అని చెప్పగానే వారికి అనుమానం వచ్చి కొండంత తవ్వారు. అప్పుడు సిస్టంలో నిరవ్ మోదీ తీసుకున్న వేల కోట్ల రూపాయల వివరాలు ఎక్కడా లేవు. అలా దేశ చరిత్రలోనే అతిపెద్ద బ్యాంక్ స్కామ్ వెలుగు. దీని తర్వాత ఆర్బీఐ అన్ని బ్యాంకులకు ఎల్ఓయూలు ఇష్యూ చేయటం నిషేధించింది. ఆ మొత్తం నష్టం అంటే 13,000 కోట్ల రూపాయలు పంజాబ్ నేషనల్ బ్యాంక్ మీద పడింది. దీంతో ఈ బ్యాంక్ ఆర్థికంగా భారీ దెబ్బతింది. అలాగే దాని షేర్లు కూడా కుప్పకూలిపోయాయి. నిరవ్ మోదీ ఈ టెక్నికల్ లూప్ హోల్తోనే బ్యాంక్స్ను మోసం చేశాడు. సాధారణంగా ఓ బ్యాంకు లావాదేవీలు జరిపినప్పుడు రెండు పనులు జరగాలి. సిబిఎస్ కోర్ బ్యాంకింగ్ సొల్యూషన్, ఇది బ్యాంక్ యొక్క అంతర్గత రికార్డు. ఇక్కడ లోన్ ఇచ్చిన ప్రతి పైసా రికార్డు అవుతుంది. అలాగే స్విఫ్ట్, ఇది విదేశీ బ్యాంకులకు స్వదేశం అంటే సందేశం పంపే వ్యవస్థ. నిరవ్ మోదీ కేసులో అధికారులు ఏం చేశారంటే, పిఎన్బిఎస్ అంతర్గత సాఫ్ట్వేర్ అంటే సిబిఎస్లో ఎటువంటి ఎంట్రీ చేయకుండా మెసేజింగ్ సిస్టంలోకి వెళ్ళి విదేశీ బ్యాంకులకు ఎల్ఓయూలు జారీ చేసి వీరికి అప్పుగా ఇవ్వండి అని మెసేజెస్ పంపారు. దీనివల్ల విదేశీ బ్యాంకులు అది అధికారిక సందేశం అని అధికారిక సందేశంలా కనిపించి అప్పులు ఇచ్చాయి. కానీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ లేదా సిస్టంలో తమ బ్యాంకు పేరు మీద ఉన్న ఇంత అప్పు గ్యారంటీగా ఉందని తెలియనే తెలియదు. ఇలా బ్యాంక్ సిబిఎస్ అంటే అంతర్గత రికార్డులో లేదు కాబట్టి ఆడిటర్స్ ఇన్స్పెక్షన్లో ఈ మోసం బయటపడలేదు. దాదాపు ఇలా 7 ఏళ్ళు వేల కోట్ల రూపాయలు మళ్లించారు. ఈ కుంభకోణం తర్వాత ఆర్బీఐ కళ్ళు తెరిచి కఠినమైన నిబంధనలు పెట్టింది. ఖచ్చితంగా స్విఫ్ట్ మరియు సిబిఎస్ సాఫ్ట్వేర్స్ని ఇంటిగ్రేట్ అంటే అనుసంధానం చేయాలి. అంటే సిబిఎస్లో ఎంట్రీ చేయకుండా స్విఫ్ట్ ద్వారా మెసేజెస్ పంపడం సాధ్యం కాకుండా చేశారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నిరవ్ మోదీ బ్యాంకు అధికారులనే కాకుండా వ్యవస్థలోని టెక్నికల్ లూప్ హోల్స్ని కూడా వాడుకున్నాడు. ఆయన లండన్ పారిపోయిన తర్వాత ఆయనకి సంబంధించిన ఆస్తులు వేలం వేసి కొంత కొంత డబ్బును ప్రభుత్వం రాబట్టింది. అలాగే నీరవ్ మోదీని ఇండియా రప్పించడానికి భారత ప్రభుత్వం ఇప్పటివరకు 20 కోట్ల వరకు ఖర్చు చేసింది. అంటే లండన్లో న్యాయ వ్యవస్థ ఈడీ, సిబిఐ అధికారులకు విదేశాలకి వెళ్ళడానికి అక్కడ వాళ్ళ హోటల్ ఖర్చులు ఇలాంటివన్నీ డాక్యుమెంటేషన్కి మొత్తం ఇప్పటివరకు భారత ప్రభుత్వం 20 కోట్ల వరకు ఖర్చు చేసింది. ఇప్పుడు భారత్లో నిరవ్ మోదీ వజ్రాల వ్యాపారిగా ఒక వెలుగు వెలిగి ఇప్పుడు ప్రస్తుతం లండన్ జైల్లో సాధారణ ఖైదీగా జీవితం గడుపుతున్నాడు. ఒకవేళ నిరవ్ మోదీ శిక్ష పడితే 7 ఏళ్ల నుండి గరిష్టంగా జీవిత ఖైదు, మనీ లాండరింగ్ కింద సంపాదించిన ఆస్తులు జప్తు చేయటం మరియు కారాగార శిక్ష.